హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఇడ్లీ పిండితో వడలండి. మనం ఇడ్లీ వేసుకోగా పిండి మిగిలిపోయింది అనుకోండి, ఇలా వడలు వేయండి, చాలా బాగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఉదయం బ్రేక్ఫాస్ట్ అయినా లేదంటే సాయంత్రం స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నాకు ఇంత ఇడ్లీ పిండి మిగిలిపోయింది. ఇప్పుడు ఈ పిండితో నేను వడలు వేయాలనుకుంటున్నాను. ఈ పిండిని ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. ఇలా కలిపిన తర్వాత ఎంత అవుతుందనేది కప్పు కొలతతో తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి నాకు రెండు కప్పుల ఇడ్లీ పిండి వచ్చేసిందండి. రెండు కప్పులు కాగా ఇక్కడ చూడండి కొంచెం ఉంది. ఈ కొంచెం కూడా రెండు కప్పుల కిలో వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిని మనం డైరెక్ట్గా అలాగే వడలు వేయలేము కదా, కొంచెం గట్టిగా అవ్వాలి కదా వడలు వేయాలంటే. గట్టిగా అవ్వటం కోసం ఇప్పుడు ఒక హాఫ్ కప్పు, కప్పుకి పావు కప్పు చొప్పున రెండు కప్పులు కలిపి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టేసుకుని ఇలా హాఫ్ కప్పు రమ్ బొంబాయి రవ్వను పోసుకుని కొంచెం వేయించుకోవాలి దోరగా వచ్చేలా. ఇలా వేయించటం వలన గారెలు మంచి టేస్టీగా వస్తాయి, గుల్లగాను వస్తాయి. ఇలా కొంచెం సేపు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో ఆపేసుకొని కొంచెం చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ రవ్వ మొత్తం కూడా తీసుకుని పౌడర్లా పట్టుకోవాలండి. డైరెక్ట్గా రవ్వ వేస్తే గారెల నిండా రవ్వ రవ్వగా కనిపిస్తూ ఉంటాయి. అందువలన ఇలా పౌడర్లా పట్టేసుకుని ఇక్కడ మేము చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా పెట్టినా కొంచెం బరగ్గా ఉంటుంది, అలా పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం బరగ్గా కనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇడ్లీ పిండిలో పోసేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇడ్లీ పిండి రవ్వ బాగా కలవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు చుట్టూ శుభ్రం చేసేసుకుని పైన కవర్ చేసుకుని పది లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేను పదిహేను నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నానండి. పది నిమిషాల్లోనైనా నానిపోతుంది రవ్వ. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా నానిముంది మంచిగా. ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా చిన్న సా టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అదే స్పూన్తో జీలకర్ర వేసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా తురిమి వేసుకోవాలి. కరివేపాకును సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చిని స్పైసీకి తగ్గట్లుగా ఒక రెండు మూడు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర అనేది సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ ఆప్షనల్ అండి, కొత్తిమీర మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే వేసుకోకుండా ఏమవ్వదు, స్కిప్ చేయొచ్చు. ఇవి మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు చట్నీతో తినేటట్లయితే పచ్చిమిర్చి వేసుకోకపోయినా ఏమవ్వదండి. నేను చట్నీ లేకుండా తినడం కోసం పచ్చిమిర్చి వేశాను. ఇవన్నీ కూడా కలిసేలా ఇలా ఒకే లెవెల్లో కలపాలి. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మనకి వడక ఎలా ఉందనేది ఇక్కడ చూసారా, ఇలా ఉండాలి వడకు వేసుకోవటానికి. మీకు కొంచెం లూజ్ అయినట్లు ఏమన్నా అనిపిస్తే కొంచెం పిండి కానీ, ఇడ్లీ పిండి కానీ, లేదంటే బియ్యం పిండి కానీ కొంచెం కలుపుకోవచ్చు. మీరు రవ్వ ప్లేస్లో బియ్యం పిండి అయినా కలిపి చేసుకోవచ్చండి వాళ్ళు, అలా కూడా బాగుంటాయి, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకుని చేయి తడుపుకుంటూ కవర్ని కూడా తడుపుకుని ఇలా వడకి ఎంత అయితే పడుతుందో అంత పిండి ముద్దను పెట్టుకుని ఇలా వడలాగా చేసేసుకుని మధ్యలో రంధ్రం పెట్టేసుకుని ముందే స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే ఇలా ఒకటొకటిగా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడొచ్చిన తర్వాత వేయాలండి. మళ్ళీ అంతే, మళ్ళీ చేయి తడుపుకోవాలి, మళ్ళీ కవర్ని కూడా తడుపుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చే కవర్ని తడుపుకోవటం, చేయిని తడుపుకోవటం వల్ల మనకి కవర్ మించి తేలిగ్గా వచ్చేస్తుంది, చేతి నుంచి వెంటనే కళాయిలో పడుతుంది అన్నమాట. అందుకనే అలా తడుపుకుంటూ చేసుకోవాలి. ఇలా తీసుకొని కళాయిలో వేసేసుకోండి. మళ్ళీ అంతే, ఇంకా అన్నీ మనం అన్నిగా వడలు కూడా ఇంక ఇలానే చేసుకుంటూ వేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వరకు ఇలా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత కొంచెం ఇలా ఇక్కడ చూడండి, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒకటొకటిగా మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని అటువైపు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఇక ఇలా తీసేసుకోవటమే. ఇక్కడ ఆయిల్ కూడా పెద్దగా తీసుకోవండి, పెద్ద ఎక్కువ ఆయిల్ ఏం తీసుకోవట్లేదు. ఇంకా మళ్ళీ అలాగే వేసుకోవాలండి. ఒకటొకటిగా బాగా వేసినప్పుడల్లా ఆయిల్ వేడి చూసుకుని వేసుకోవాలి. బాగా వేడి వచ్చిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా మీకు ఇలా వేసుకునేటప్పుడు లోపల ఇంకా గుల్లగా రావాలి అంటే కొంచెం సోడా ఉప్పు వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. సోడా ఉప్పు వేసుకుంటే ఇంకా పొంగుతాయి, మన లోపల గుల్లగా వస్తాయండి. ఇంకింతేనండి వడలు. ఇలా చేసుకునే వడలు ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటాయి, సాయంత్రం స్నాక్స్ లాగైనా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి అయితే ఇడ్లీ పిండి మిగిలితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి చూసారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ పిండి మిగిలితే ఇలానే వేస్తుంటాం అనమాట, అంత బాగుంటాయి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా మనం ఇంట్లో ఇడ్లీ పిండి ఉందనుకోండి, అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టవచ్చు. ఇక్కడ చూడండి లోపల వరకు ఎలా ఫ్రై అయ్యాయో.